హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఈరోజు మేము పిఠాపురంలో ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం జరిగిందండి. ఇక్కడ మొట్టమొదటిగా మనకు ఆలయ పుష్కరిణిలో గయాసురుని ఈ ఈ పుష్కరిణిలో గయాసురుని విగ్రహం కనబడుతుందండి. ఇది ఎందుకు కనబడుతుందంటే, ఇలాగా త్రిమూర్తులు గయాసురుని సంహరించగా అతని యొక్క పాదములు ఈ క్షేత్రమునందు పడ్డ కారణంగా పాదగయగా ప్రసిద్ధి కాంచినదండి. ఈ క్షేత్రం అతి ప్రాచీనమైన దివ్యక్షేత్రం. ఈ క్షేత్ర దర్శనం పితృముక్తికరము, సర్వపాపహరము, సర్వాభీష్ట సిద్ధిప్రదము, సర్వదుఃఖహారము. ఈ క్షేత్రములో శంకరుడు స్వయంభూ శ్రీ కుక్కుటేశ్వరుడుగా కొలువై ఉండగా, శ్రీ పురుహూతిక అమ్మవారు అష్టాదశ పీఠములలో 10వ శక్తిపీఠంగా కొలువై ఉన్నారు. ఈ క్షేత్రమునందలి శ్రీ దత్తాత్రేయ స్వామివారు త్రిముఖ విగ్రహ రూపంగా స్వయంభూమూర్తిగా వెలసినారండి. చూడండి, ఈ దత్తాత్రేయుల వారికి ఎంతమంది చూడండి, అసలు కొబ్బరికాయలు కట్టండి, ఎంత చక్కగా ఉన్నారో చూడండి. బయట అండి అది.